తాజాగా ఒంగోలులో జరిగిన, ఒంగోలుకు సంబంధించి నాగులుప్పలపాడు దగ్గర అనుకుంటా, ఒక కార్యకర్త, ఒక రాజకీయ నాయకుడు, ఆయన దాదాపు 38 కత్తిపోట్లంట ఆయన ఒంటి మీద. 38 కత్తిపోట్లతో ఒక దారుణ హత్య అయితే జరిగింది. ఇది రాజకీయ హత్యగానే భావించాలా, రాజకీయ హత్యగానే చూస్తున్నారా అనేది ఇటీవల కాలంలో ఏపీ అధికార కూటమిలో కీలక పార్టీగా ఉన్న తెలుగుదేశానికి చెందిన నేతలు హత్యకు గురవుతున్నారు అనేది ఇప్పుడు ఒంగోలు పట్టణంలో టీడీపీకి చెందిన మాజీ ఎంపీపీ ముప్పవరపు వీరయ్య చౌదరి దారుణంగా హత్యకు గురయ్యారు. 50 ఏళ్ల ఆయన టీడీపీలో క్రియాశీలకంగా వ్యవహరిస్తుంటారు. మద్యం సిండికేట్ వ్యాపారిగా ఆయనకు పేరుంది. ఆయన సతీమణి ప్రస్తుతం ఎంపీటీసీగా వ్యవహరిస్తున్నారు. ఒక కుమారుడు కూడా ఉన్నారు. హైదరాబాద్ నుంచి వచ్చిన వీరయ్య ఆఫీస్లో ఉండగా గుర్తు తెలియని వ్యక్తులు దాడికి పాల్పడ్డారట. అతడి ఒంటి మీద మొత్తం 38 కత్తిపోట్లు ఉన్నాయట. ఎంత కర్కశంగా చంపేశారు అనేది ఇక్కడ కీలకమైన అంశం. అంతేకాదు, ఈ దారుణ హత్యకు గురైన వీరయ్య చౌదరి ఒంగోలు మాజీ ఎమ్మెల్యే ఈదర హరిబాబు.